అరసవెల్లి కోనేరు దరి స్థలంలో సాంస్కృతిక కళావేదికను నిర్మించేందుకు శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పనులు ప్రారంభించేందుకు శంకుస్థాపన చేశారు. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఇరవై కోట్ల ఐదు లక్షల ఎంపీ నిధులతో వేదికను నిర్మించేందుకు చర్యలు చేపడుతున్నట్లు పేర్కొన్నారు. వేదికతో పాటు ఫ్రంట్ విడివిడి గదులు, బాత్రూంతో కలిపి నిర్మించి సామాన్య ప్రజలు పనులు నిర్వహించుకునేందుకు అనువైన ప్రాంతంగా తయారు చేసుకునేందుకు ప్రణాళికలను ప్రతిపాదించారు. కోనేరును కూడా పూర్తిగా ఆధునీకరణ చేసి అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపట్టాలని, త్వరలో అరసవల్లిలో జరగనున్న రథసప్తమి వేడుకలకు అవసరమైన కిల్లిపాలెం రోడ్డును వెడల్పు చేసేందుకు చర్యలు చేపట్టాలని, అరసవల్లిలో వెలమ వీధి, ప్రతిపాదించిన ఇతర వీధులు, తోట రోడ్డును అభివృద్ధి చేసి కాలువలను ఏర్పాటు చేయాలని, అవసరమైన మేరకు రోడ్లను నిర్మించాలని అధికారులను ఆదేశించారు. ఇంద్ర పుష్కరిణి వెనుక రామిగడ్డను ఆధునీకరణ చేసి రోడ్డు వెడల్పు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నగర పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అరసవల్లి ప్రాంతంలో రేపు రథసప్తమి సందర్భంగా ఇక్కడ కొన్ని వర్కులు చేయాల్సిన ఉంది. దానికి ప్రారంభం కోసం అలాగే రివ్యూ రావడం, ఇక్కడ పెద్దలు అందరితో మాట్లాడడం జరిగింది. అలాగే ఎలక్ట్రిఫికేషన్, సిరిమానోత్సవ పండుగ కూడా ఉంది కనుక అవన్నీ కూడా ఎక్కడెక్కడ మాను తిరుగుతుందో ఆ ఏరియాల్లో కూడా ఎలక్ట్రికల్ లైన్ షిఫ్ట్ చేయడం కోసం, అలాగే అన్ని విషయాలపైన ఇక్కడ ఇంజనీర్స్ అంతా మేము వెరిఫై చేసి చర్చించాము. దీన్ని అంతా కలిపి రేపు పండుగ సంక్రాంతి లోపల ఈ పనులన్నీ పూర్తి చేసి రేపు ఆ అమ్మవారి పండుగలకు కానీ రథసప్తమి కానీ ఇక్కడ ఉన్న ప్రజల సౌకర్యార్థం అందించడానికి కోసం మేము పూర్తి చర్యలు తీసుకుంటున్నామని తెలియజేసుకుంటున్నాం.